Allagadda పట్టణంలో చుట్టుపక్కల గ్రామాలు, నియోజకవర్గం మొత్తంలో కూడా తాగునీటి సమస్య ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఏదో చెప్పి వదిలేస్తున్నారు, మేమేదో ప్రెస్లో మాట్లాడుతున్నామని అనుకుంటున్నారు. రేపు పదకొండు గంటలకి కమిషనర్ ఆఫీస్ ముందర మేము ధర్నాకు దిగుతున్నాము. మీకు చేతనైతే మీరు నీళ్ళు వదలండి, లేదు అంటే మేము ధర్నాకు కూర్చుంటాము. అంతేకాకుండా మీకు చేతన కాక మీకు ఎట్లా చేత కావట్లేదు కదా, కలెక్టర్తో మాట్లాడి మీరు నీళ్లు తెప్పించుకోవడానికి మీకు చేత కావట్లేదు. మేమే ట్యాంకర్లు తిప్పుతాం, మా నాయకులు ట్యాంకర్లు తిప్పుతారు. మీరు సిగ్గుతో తలకు తలదించుకోవాలా, లేదా ముఖం చెల్లక మీరు లో లోపలనే కూర్చోవాలా? మీరు ఏ మాత్రమైనా ప్రజల గురించి ఆలోచించే నాయకులు అయితే బయటకు వచ్చి ట్యాంకర్లు పెట్టించి ప్రజలకి నీళ్ళు వచ్చేలాగా చేయండి. లేదు మీకు చేత కాదు అంటే మేము చేస్తామని చెప్పి కూడా మీకు చెప్తున్నాము. రేపు పదకొండు గంటలకి కమిషనర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా కూర్చుంటున్నాము. మీరు మర్యాదగా నీళ్ళు వదులుతారా, కలెక్టర్తో మాట్లాడతారా లేదా? లేదు అంటే మేమే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మళ్ళీ ఆయన దగ్గర కూడా మేము ధర్నా కూర్చోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నికలకి ముందు మీరు ఏమాత్రమైనా కొంచెం కొద్దిగైనా తెలివి ఉంటే ఎన్నికలకి ముందు అట్లీస్ట్ ఓట్ల కోసమన్నా మీరు పట్టించుకోవట్లేదు. ఆ ఓట్లు కూడా వద్దనుకుంటున్నారు. రేపొద్దున ఏ ముఖం పెట్టుకొని ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరు ఓట్లు అడగడానికి వస్తారనేది కూడా ఈరోజు ప్రజలు కూడా మిమ్మల్ని నిలదీయడానికి వేచి చూస్తున్నారు. ఈరోజు పట్టించుకునే నాదుడు లేడు. నాయకుడు అనేవాడు ఎవడు ఏమో ఎవడైనా బుద్ధున్నవాడు ఎవడైనా నాయకుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక సమస్య ఉంటే ఆ సమస్య ఉన్నప్పుడు నాయకుడు వెళ్ళి కలవాలా, కలిసి ఆ తాగునీటి సమస్య ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను ఎమ్మెల్యేగా పనిచేయాలని చెప్పి ఆ తాగునీటి సమస్య లేకుండా చేయడానికి ఏందనేది వీధులు పట్టుకొని తిరుగుతారు. ఈ ఎమ్మెల్యే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చూస్తే సమస్య ఉందంటే పారిపోతాడు, సమస్య ఉందంటే కనిపించడు, సమస్య ఉందంటే ఇళ్లలో కూర్చొని డోర్లు లాక్ చేసుకుంటారు. ఇదేం నాయకత్వం అనేది కూడా ఎవరికి ప్రజలు కూడా అర్థం కావట్లేదు. ఈరోజు ఇంటింటికి తిరుగుతున్నాము, ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము. ఆ దాదాపుగా పది రోజుల నుంచి తాగునీటి సమస్య ఉంది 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 అని చెప్పి మొత్తుకుంటున్నాము. ఎవడైనా ఒక్కడైనా ముందుకొచ్చి అధికారులైనా పట్టించుకొని సావట్లేదు, అధికారులు ముందుకు రావట్లేదు, వైసీపీ నాయకులు ముందుకు రావట్లేదు, ఎమ్మెల్యే ముందుకు రావట్లేదు. ఎందుకు మీకు పరిపాలన, ఎందుకు మీకు ఎమ్మెల్యే టికెట్లు, ఎందుకు మీకు ఆళ్లగడ్డలో స్థానంగా మీరు ఉండాలని చెప్పి కూడా ఈరోజు ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మీరు బయటికి రండి, బయటికి దిగొచ్చి ఒకసారి చూడండి చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది. మీకు అర్థం కాక పైన కొట్టుకుంటున్నారు. ఏమనంటే విజయవాడలో పోయి కూర్చుంటున్నారు, వాళ్ళని వీళ్ళని చేరి చేరికలు చేయించుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతున్నాడంట. నిజంగా అంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా అంటే నాయకత్వం లక్షణాలు ఒక్కటైనా నీకుంటే, ఇప్పుడు జగన్ దగ్గర కలుస్తున్నావు కదా, ఆ వంద కోట్లు రెండు సంవత్సరాల క్రితం వంద కోట్లు జగన్ శాంక్షన్ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తున్నాడు, అది ఇప్పించుకోండిరా. నిజంగా అంటే నువ్వు నాయకుడు అయితే వంద కోట్లు ఆళ్లగడ్డకు తీసుకోండిరా. నిజంగా అంటే నువ్వు నాయకుడు అయితే ఒక వారం రోజులు ఆళ్లగడ్డ ప్రాంతంలో తాగునీటి సమస్య లేకుండా చేయి. లేదు అంటే చేత కాకుండా రేపొద్దున పోటీ కూడా చేయకుండా ఇళ్లలో కూర్చోండి. మీరు నాయకత్వం అంటే ఏంది, పనులు ఎట్లా చేయాలంటే మేము చేసి చూపిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ.
మున్సిపల్ కమిషనర్కి మున్సిపల్ కమిషనర్కి మేము హెచ్చరిస్తున్నాం. పదే పదే ఎన్నిసార్లు చెప్తున్నా కూడా మీరు పట్టించుకోవట్లేదు. మీరు ఉద్యోగాలు చేయడానికి వచ్చినారా, లేకపోతే మీరు ఏమన్నా వైసీపీ నాయకులు కండవాలు వేసుకోవడానికి వచ్చినారా? మర్యాదగా చెప్తున్నా, రెండు మూడు రోజుల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో తాగునీటి సమస్య మీరు తీర్చకపోతే మీరు ఇక్కడ ఆళ్లగడ్డలో ఉద్యోగాలు చేయాలంటే కూడా భయపడేలాగా చేస్తాము. ఆ విధంగా మీరు ఆ పరిస్థితికి తీసుకురాకండి. రేపు పొద్దున మేము ధర్నాకు దిగుతాం, మీరు పారిపోతారు. మేము ధర్నాకు దిగుతున్నామంటే జరు అధికారులు పారిపోతారు. నిజంగా మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ఉండండి, రేపు ఉండి సమస్య తీర్చడానికి ఏమి అనేది ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. లేదు మీరు వెళ్ళిపోతారా, రోజు వస్తాం మీ ఆఫీస్కి అని చెప్పి కూడా మున్సిపల్ కమిషనర్కి మేము హెచ్చరిస్తున్నాము. తప్పకుండా ఓటేయాల చేయండి. పథకాలు చదవండి, ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడే పథకాలు ఉన్నాయి. అమ్మా, చంద్రబాబు నాయుడు రేపు పొద్దున సైకిల్ గుర్తు ఓటేస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామెకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తాడు. అమ్మ తప్పకుండా సైకిల్ చేయండి. నీళ్ళు నీళ్ళు వదిలి రావట్లేదు. సరే, గుర్తుకు తప్పకుండా ఓటేయాలక. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయాల. చేయాలా? నీ పెన్షన్ వస్తుంది, సైకిల్ గుర్తు ఓటేయాలవా? రోజు సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడమెకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తాడు. అమ్మా తప్పకుండా సైకిల్ చేయండి. సరేనా? అవ్వ సైకిల్ అవ్వ వాళ్ళకి చెప్పండి, సరేనా?
నువ్వు బాగా చెప్తా.
వాళ్ళకి చెప్పండి అమ్మా. తప్పకుండా అమలు చేస్తాను. మీరైతే సైకిల్ చేయండి. బాగున్నా. సైకిల్ కోట అన్నీ చెప్పారు. తప్పకుండా సైకిల్ చేయాలి. తప్పకుండా ఓటేయాల. ఇంట్లో వాళ్ళకి చెప్పండి అక్క. సాయం చేయాలి. సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాల. హలో, ఏం పేరు నీ పేరు? జ్యోత్స్న. నా పేరు బాయ్ జ్యోత్స్న. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల.
తప్పకుండా ఓటేయాలమ్మా. చెప్పండి. వస్తాను. అబ్బా, పెన్షన్ వస్తుందా?
పింఛన్ కట్ట దేవుడు ఒక సుక్క రావడం లే. మూడు రోజుల నుంచి తాగడానికి లేవు, అల్లాడి సత్తాను.
అవునా? నేను అధికారులతో మాట్లాడినా, వాళ్ళు పంపిస్తామని చెప్పినారు. ఒకవేళ పంపించకపోతే ఒక రెండు రోజుల్లో ట్యాంకర్ పెట్టిస్తాలే. వెళ్తాము, రెండు రోజుల్లో ట్యాంకర్ పంపిస్తా. జరగదు జరగదు. వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేస్తాం.
మాకు వాటర్ ఒక్కటమ్మా, ఇబ్బంది పడిపోతున్నాం.
అక్క, మన అధికారులకి వీళ్ళు పట్టించుకొని రావట్లేదు.
కొద్దిగా అదొక్కటే హెల్ప్ చేస్తాను, ఎందుకంటే వాటర్ ఎండాకాలం కదా.
ఒక టూ డేస్ చూద్దాం, ఒక రెండు రోజులు చూద్దాము. వాళ్ళు పట్టించుకోకపోతే నేనే ట్యాంకర్లు పెడతాను.
ఇప్పుడు పదిహేను రోజులు పైన అవుతుంది, ఇబ్బంది పడుతున్నారు మరి.
నేను ట్యాంకర్లు పెట్టిస్తాను అక్క, కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఒక సైకిల్ సైకిల్ ఇంట్లో అందరికి చెప్పండి, తప్పకుండా చూపించేస్తాను. అవును
రెండు వేల ఇరవై ఒకటి ఆపరేషన్ చేయించుకున్నాను.
అవునా, బాగానే ఉందా? మన వాళ్ళందరికి చెప్పండి, మనం కూడా సైకిల్ చేయాలా. వస్తాను.
నేను సారు ఉద్యోగ భద్రత అటెండర్ ఉద్యోగం ఇస్తానని ఏమీ లేదు. రెండు వేల నాలుగు వందల మంది బయట పడినాయి. నారా లోకేష్ అన్నను కూడా కలిసినాం మేడం.
ఉమ్.
ఇప్పుడు ఈ మధ్య కలిసి కలిసినాం మేడం. అన్నప్పుడు మా ప్రభుత్వం వస్తానే రెండు నెలలకు మీకు ఉద్యోగం ఇస్తాను. అందరినీ కలిసినాం మేడం. అచ్చెన్నాయుడు సార్ అన్నను కలిసినాం. ఇప్పుడు ఆల్రెడీ ఏం లేదు మేడం మాకు.
ఫోటో సార్ కొంచెం సరిగ్గా సార్.
ఎంతమంది ఉంటారు అట్లా
మేము రెండు వేల నాలుగు వందల మంది కుటుంబాలు మేడం.
స్టేట్ మొత్తం?
ఇరవై పదిహేడు సంవత్సరాలు చేస్తున్నాం మేడం. మా వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నారు.
ఉమ్, ఇప్పుడు అది మొక్క మొత్తం ఖాళీ.
ఇంకా ఒకటో తారీఖు మార్చికి ఈ క్యాన్లు అన్నీ ఇచ్చేయాలి. మేము ఎదుసుగులు కృత్రిమంగా ఇంటికాడ పోయి చేస్తాం మేడం.
క్యాన్లు అన్నీ ఇచ్చేయమంటున్నారు మేడం, ఇచ్చేయమంటున్నారు మేడం.
ఉమ్, ఉమ్.
మేము చేసినాను మేడం. ఏమన్నా చంద్రబాబు దృష్టి
లోకేష్, చంద్రబాబు నాయుడు దృష్టికి ఆల్రెడీ మీరు తీసుకెళ్లారు.
ఆల్రెడీ పోయారు.
లోకేష్ అన్న మళ్ళీ పదో తారీఖు వస్తున్నారు.
అదే
ఆల్రెడీ మీ వాళ్ళ స్టేట్ వైడ్ రిప్రజెంటేషన్స్ ఇచ్చింటారు, తప్పకుండా జరుగుతుంది.
మీరు ప్రెస్
పెడతాం పెడతాం. నాకు ఒక రిప్రజెంటేషన్ ఒకసారి వీలు చూసుకొని మనం మీరు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
సర్లే సర్లే సర్లే
లోకేష్ అన్న వస్తున్న టైంలో నేను అదే అన్న దృష్టిలో కూడా పెడతాను, సరేనా? మీ ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
okay madam,
తప్పకుండా సైకిల్కి వేయండి. మన ప్రభుత్వం వస్తే అన్ని పనులు జరుగుతాయి.
okay okay madam, సర్లే మేడం,
ఇల్లు కూడా పెట్టించుకోండి.
సర్లే.
వస్తాను.
Okay madam.
అధికారులతో మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నారు కాబట్టి అంతో కొంత నీళ్ళు వదులుతున్నారు, లేకపోతే అవి కూడా వచ్చేవి కాదు.
చాలా దూరం పోయి ఎత్తుకొచ్చుకుంటున్నాం తల్లి మేము.
నేను అట్లా తిరిగి వెళ్ళిపోయేదని కాదు, రెండు రోజులు చూద్దాము, నీళ్ళు రాకపోతే నేనే ట్యాంకర్లు పెట్టిస్తాను అని చెప్తున్నా.
పనులకు పోయి రావాలా, ఈ నీళ్ళు ఎత్తుకొచ్చుకోవాలంటే మా చేతన అవుతుందమ్మా. ఆ పుణ్యం కట్టుకో తల్లి.
చేపిస్తా చేపిస్తా.